Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
గవర్నర్గా అశోక్ గజపతిరాజు నియామకం వెనుక జరిగింది ఇదే. tdpకి గవర్నర్ పదవి దక్కింది. tdp సీనియర్ నేత అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమించారు. ముగ్గురు కొత్త గవర్నర్ల నియామకంలో భాగంగా ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ tdpకి అవకాశం కల్పించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఛాయిస్ మేరకు గతంలో మోదీ కేబినెట్లో కేంద్ర మంత్రిగా పనిచేసిన అశోక్ గజపతిరాజుకు గవర్నర్గా అవకాశం కల్పించారు. ఈ పదవి కోసం tdp నుంచి ఇద్దరు పేర్లు చివరి వరకు రేసులో ఉన్నాయి. చివరకు అశోక్ గజపతిరాజును ఖరారు చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. కేంద్రం మూడు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించింది. అందులో భాగంగా మిత్రపక్షం tdpకి ఒక పదవి కేటాయించింది. గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజును నియమించింది. హర్యానా గవర్నర్ ఆషిమ్ కుమార్ ఘోష్, లడఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీంద్ర గుప్తాను కేంద్రం నియమించింది. tdp ఆవిర్భావం నుంచి పార్టీలోనూ ప్రభుత్వంలోనూ పలు హోదాలలో అశోక్ గజపతిరాజు పనిచేశారు. సౌమ్యుడిగా, వివాదరహితుడిగా పేరున్న అశోక్ గజపతిరాజుకు తొలుత కూటమి ప్రభుత్వం ఏర్పాటు తరువాత టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వాలని భావించారు. అయితే ఆయన తన వంశ పారంపర్యంగా వస్తున్న ట్రస్ట్కు చైర్మన్గా ఉండడంతో సాంకేతికంగా సాధ్యం కాలేదు. అశోక్ కుమార్తె ప్రస్తుతం విజయనగరం ఎమ్మెల్యేగా ఉన్నారు. దీంతో tdp నుంచి గవర్నర్ పదవి కోసం cm chandrababu ఆయన పేరు సూచించారు. అశోక్ గజపతిరాజు ఆరుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పనిచేశారు. ఎన్టీఆర్, చంద్రబాబు కేబినెట్లో పలు కీలక శాఖలు నిర్వహించారు. అసెంబ్లీ వ్యవహారాలతో పాటుగా ఆర్థిక, వాణిజ్య పన్నులు, ఎక్సైజ్, అసెంబ్లీ వ్యవహారాలను పర్యవేక్షించారు. రెండు వేల పద్నాలుగులో విజయనగరం ఎంపీగా గెలిచిన ఆయన నాడు మోదీ ప్రభుత్వంలో విమానయాన శాఖ మంత్రిగా కేబినెట్ హోదాలో నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అశోక్ గజపతిరాజుకు పోటీ చేసేందుకు అవకాశం దక్కలేదు. ఆయన కుమార్తెకు ఎమ్మెల్యే సీటు కేటాయించారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి బీజేపీకి గవర్నర్లుగా అవకాశం దక్కడంతో ఇప్పుడు మిత్రపక్షం tdpకి ఛాన్స్ దక్కింది. ఏపీ నుంచి ఇప్పటికే కంభంపాటి హరిబాబు, తెలంగాణ నుంచి ఇంద్రసేనారెడ్డి, బండారు దత్తాత్రేయ గవర్నర్లుగా కొనసాగుతున్నారు. tdpకి గవర్నర్ల పదవుల విషయంలో అశోక్తో పాటుగా యనమల పేరు తెరపైకి వచ్చింది. అయితే యనమల కుటుంబానికి ఒక ఎంపీతో పాటుగా రెండు ఎమ్మెల్యే పదవులు కేటాయించారు. యనమల తనకు రాజ్యసభ అవకాశం ఇస్తే వెళతానని, లేకపోతే రాజకీయాల నుంచి రిటైర్ అవుతానని ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే పార్టీకి తొలి నుంచి విధేయుడిగా, విద్యావేత్తగా ఉన్న అశోక్ గజపతిరాజు వైపు ప్రధాని మోదీ, cm chandrababu ఆసక్తి చూపారు. ఇప్పుడు గోవా గవర్నర్గా అశోక్ను నియమిస్తూ నోటిఫికేషన్ జారీ అయింది.